Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ourtemples.info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. విష్ణుమూర్తి తన భక్తుల కోరికలు తీర్చడానికి దశావతారాలు ఎత్తారు. వాటిల్లో ఒకటి నరసింహస్వామి అవతారం. నరసింహస్వామి వివిధ ప్రాంతాల్లో కొలువై భక్తుల కోరికలు తీరుస్తున్నారు. అలాంటి ఒక ప్రముఖమైన నరసింహ క్షేత్రాన్ని ఈ వీడియోలో మీకు పరిచయం చేస్తున్నాం. ఈ వీడియోలో మనం khammam జిల్లాలోని garlavoddu అనే ఊరిలో ఉన్న నరసింహస్వామి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం khammam నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం చేరుకోగానే మనకు పెద్ద స్వాగత ద్వారం కనిపిస్తుంది. స్వాగత ద్వారం మీద స్వామివారు, ఇరువైపులా అమ్మవార్ల విగ్రహాలు కనిపిస్తాయి. ముఖద్వారం దాటుకుని లోపలికి వెళ్ళగానే మనకు ఎత్తైన గరుడి విగ్రహం కనిపిస్తుంది. ఈ గరుడి విగ్రహం చూడగానే మనకు మానసిక స్థైర్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. గరుడి విగ్రహం దాటుకుని లోపలికి వెళ్తుంటే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ ఆలయం చుట్టూ పచ్చని మొక్కలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ధ్వజస్తంభం దాటుకుని లోపలికి వెళ్ళగానే మనకు ప్రధాన ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో స్వామివారు సాలగ్రామ నరసింహునిగా దర్శనమిస్తారు. స్వామివారితో పాటు పెద్దమ్మ తల్లి, గోదాదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. పెద్దమ్మ తల్లి ఇక్కడ క్షేత్రపాలకురాలుగా ఉన్నారు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. కృష్ణా జిల్లాకు చెందిన మద్దికుంట తిరుపతయ్య గారు కల్ప వ్యాపార నిమిత్తం garlavoddu గ్రామానికి వచ్చి అక్కడ నివాసం ఉండేవారు. వారు వ్యాపారం సాగించే స్థలం ఒక కొండ దిగువ ప్రాంతంలో ఉండేది. ఒకనాడు వారు యథావిధిగా వ్యాపారం చేస్తుండగా ఒక నాగుపాము అక్కడికి వచ్చి సంచరిస్తూ కనిపించింది. అక్కడ పనిచేస్తున్న వారు ఆ పామును వెంటాడి చంపబోగా అది స్వామివారి సమీపంలో ఉన్న పుట్టలోనికి దూరిపోయింది. ఆ పుట్టను వారు త్రవ్వడానికి ప్రయత్నించగా వారిని వారించే ప్రయత్నంలో తిరుపతయ్య గారి శ్రీమతి సరస్వతి గారు స్పృహ కోల్పోయారు. ఈ సంఘటనతో తిరుపతయ్య గారు ఆ స్థల మహత్యం గురించి గ్రామస్తులను విచారించగా వారు ఈ స్థలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారని తెలిపారు.
ఆ రాత్రి స్వామివారు తిరుపతయ్య గారికి స్వప్నంలో కనిపించి ఎండకు ఎండుతూ వానకు తడుస్తున్న తనకు ఒక ఆలయం నిర్మించమని ఆదేశించారు. తిరుపతయ్య గారు ఆలయ నిర్మాణానికి మరియు తన ఇంటి నిర్మాణానికి ఒకే ముహూర్తం నిర్ణయించి ప్రారంభించారు. ఆలయ నిర్మాణం 1967వ సంవత్సరానికి పూర్తయింది. ఈ ఆలయం ఉదయం 6:30 నుంచి 12:30 వరకు, సాయంత్రం 5:30 నుంచి 7:30 వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ఆలయాలు దర్శించవచ్చు. శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి నాచారం, అయ్యప్ప స్వామి దేవాలయం వైరా, సాయిబాబా దేవాలయం గండగలపాడు.